ఈరోజు ఎపిసోడ్ రివ్యూ కనుక మనం చూసినట్లయితే మెయిన్ హైలైట్స్ ఏమున్నాయి అనేది ఫస్ట్ చూద్దాం. విశ్వక్ సేన్ తన మూవీ ప్రమోషన్ కోసం అయితే ఈరోజు bigg boss హౌస్లోకి వచ్చారు. మరి వచ్చిన సందర్భంలో విష్ణుప్రియకైతే ఒక బిగ్ కాంప్లిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ కాంప్లిమెంట్కి విష్ణుప్రియ మురిసిపోయింది. మరి ఏంటి అసలు ఆ కాంప్లిమెంట్ అనేది కూడా చూద్దాం. దానితో పాటు మరి ఈ రోజు జరిగినటువంటి ఆ మెగా చీఫ్ కంటెండర్ టాస్క్ సందర్భంలో వచ్చినటువంటి ఘర్షణ సంఘర్షణ మాట మాట పెరిగాయి. అది పృథ్వీ అండ్ గౌతమ్ కృష్ణ వీరిద్దరి మధ్యలో జరిగాయి. మరి ఇక్కడ ఎవరిది తప్పని మీరు అనుకుంటున్నారో కూడా మీ ఒపీనియన్ కామెంట్ తెలియజేయండి. దీంతో పాటు న్యూ మెగా చీఫ్ అయితే టేస్టీ తేజ అయ్యారు అనేది అయితే సమాచారం అందుతుంది. మొత్తానికి Tasty Teja congratulations, new mega chief. ఈ bigg boss సీజన్ ఎయిట్ చివరి మెగా చీఫ్ అయింది టేస్టీ తేజ. ఇవి మెయిన్గా జరిగినటువంటి సంఘటనలు. ఇక మనం రివ్యూలోకి వెళ్ళే ముందు ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదు. చాలామంది మర్చిపోతున్నారు లైక్ చేయడం. లైక్ కూడా చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ కూడా చేయండి. ఇక మనం ఎపిసోడ్లో కనుక వెళ్ళినట్టయితే నిన్న నలుగురు మెగా చీఫ్ కంటెండర్షిప్ కోసం ఐదుగురు సెలెక్ట్ చేయాల్సి ఉండే, నలుగురు ఓకే అయ్యారు. దాంట్లో పృథ్వీ అండ్ యష్మి, విష్ణుప్రియ, తేజ వీళ్ళ నలుగురు ఉన్నారు. ఫిఫ్త్ కంటెండర్షిప్ కోసం హౌస్ మేట్స్ యొక్క ఒపీనియన్ తీసుకోమని అడగడం చెప్పడం జరిగింది bigg boss. దాని ప్రకారమే rohini అండ్ nikhil వీళ్ళిద్దరి మధ్య ఓటింగ్ అయితే జరుగుతుంది. ఈ ఓటింగ్ విషయంలో గౌతమ్ rohini కి సపోర్ట్ చేస్తూ తను మాట్లాడిన విషయాలు ఎవరిని ఏం అనలేదు. కాకపోతే మొన్న నామినేషన్లోకి పెట్టడానికి మండే రోజు నామినేషన్ చేయడానికి వచ్చినట్టు ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్లు వచ్చి నామినేషన్స్ అయితే వాళ్ళు పాల్గొనడం జరిగింది. ఆ నామినేషన్స్ వేసే సందర్భంలో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని మీరు గంపగుత్తగా ఒక గ్రూప్గా ఒక గ్రూప్గా ఉండి వాళ్ళని ఎలిమినేట్ చేయాలనుకున్నారు ఎందుకు అనే విధంగా అయితే వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఆ విషయం విన్న తర్వాత నాకు అప్పటి వరకు తెలియదు, మీరు అట్లా అంత గ్రూప్గా ఉండి మమ్మల్ని ఎందుకు బయటికి పంపించాలనుకున్నారు, మేము వైల్డ్ కార్డ్గా రావడం మా తప్ప, bigg boss వైల్డ్ కార్డ్గా రమ్మని మమ్మల్ని అడిగాడు కాబట్టి వచ్చాము, లేదు ఫస్ట్ నుంచే తీసుకుంటామంటే ఫస్ట్ నుంచి కూడా మేము వచ్చేవాళ్ళం, దాంట్లో మా తప్పేం లేదు కదా. ఇంకొకటి, మేము ఒక ఐదు వారాల తర్వాత వచ్చినాం, మాకేదో ప్లస్ జరుగుతుందని మీరు అనుకుంటున్నారు, కానీ ఐదు వారాల తర్వాత మేము bigg boss హౌస్లోకి వచ్చినందుకు ఆల్రెడీ ఐదు వారాల నుంచి మీరు bigg boss హౌస్లో ఉంటున్నారు, మీకు బయట ఉన్న ఆడియన్స్ తోటి ఎక్కువ కనెక్షన్ పెరిగిపోయింది. మేము ఐదు వారాల తర్వాత వచ్చి నామినేషన్లోకి వెళ్ళి ఓట్ల కోసం కనుక మేము ఎదురు చూసినట్లయితే ఆల్రెడీ ఆడియన్స్ ఎక్కువ మంది మీకు ఆల్రెడీ కనెక్ట్ అయిపోయారు. ఆ కనెక్షన్ని మళ్ళీ మా వైపు తిప్పుకోవాలంటే మేము ఎన్నో తిప్పలు పడాల్సి వస్తుంది. మేము ఎంత టాస్క్లు ఆడినా జెన్యున్గా ఉన్నా ఇంకా మరొకటి మరొకటి ఎంటర్టైన్ చేసినా ఏం చేసినా అంతమంది ఆడియన్స్ మాకు కనెక్ట్ అవ్వడం లేదు. కొన్ని కొన్నిసార్లు మీరే అబ్జర్వ్ చేస్తే ఎలిమినేషన్ దాకా వెళ్ళైతే మేము వచ్చాం అనే విధంగా అయితే గౌతమ్ తన ఆవేదన చెప్తూ మామూలుగా తన ఒపీనియన్ చెప్తున్నాడు, ఇలా ఇలా అనుకున్నారు, ఇది ఇది పరిస్థితి. నేను ఫైనల్గా nikhil కానీ rohini కానీ వీళ్ళని చేయాలనుకున్నా, కానీ దురదృష్టవశాత్తు అది చివరికి వచ్చేసరికల్లా rohini అండ్ nikhil మధ్యలోనే ఓటింగ్ వేయాల్సి వస్తుంది కాబట్టి nikhil కూడా నేను సపోర్ట్ చేసేవాడిను, వేరే వాళ్ళు లేకుండా ఉన్నట్టయితే చేసేవాడిని. విష్ణుప్రియ లేకుండా ఉన్నట్టయితే, విష్ణుప్రియ ఆల్రెడీ మెగా చీఫ్ అయింది కాబట్టి ఆమె ప్లేస్లో nikhilకి ఇవ్వాలనుకుంటుంది, కానీ విష్ణుప్రియ ఆల్రెడీ అయింది కాబట్టి నేను ఇప్పుడు ఉన్న అట్లీస్ట్ చూసుకుంటే nikhil కనీసం నాలుగు నాలుగు వారాలు చీఫ్గా అతను క్లాన్ చీఫ్గా అయితే వర్క్ చేశాడు. rohini అసలు చేయలేని కారణంగా నేను rohiniకి సపోర్ట్ చేస్తున్నాను అనే విధంగా అయితే చెప్పాడు. ఇది చాలా కూల్గా వెళ్ళింది, అతను ఒపీనియన్ అతను చెప్పుకున్నాడు, అయిపోయింది. ఇంకా అంతకుమించి ఏం మాట్లాడలే. ఇది గౌతమ్ తన అభిప్రాయం చెప్పాడు, అయిపోయింది. తర్వాతకి యష్మి యష్మి కూడా నేను rohiniకి సపోర్ట్ చేస్తా అనేది అది కూడా క్లియర్ అయిపోయింది. తేజ కూడా తర్వాతకి rohiniకి నేను సపోర్ట్ చేస్తా, ఇంతవరకు ఎవరైతే కాలేదో వాళ్ళకి చేయాలనుకున్నా దాంట్లో సేమ్ rohiniకి చేస్తాను, rohiniకి చేసిండు. తర్వాత Prerana కూడా నేను జరిగిన సంఘటనలే కదా మొన్న తను నేను మేగా చీఫ్ కావడానికి కారణం ఎక్కువగా ఆమెనే ఉన్నది కాబట్టి నేను ఆమెకు కూడా అవకాశం ఇస్తా అన్నట్టుగా తను కూడా చెప్తుంది. Prerana పేరు, Prerana rohini పేరు చెప్తుంది, Avinash కూడా rohini పేరే చెప్తారనమాట. ఈ విధంగా వీళ్ళు ఐదుగురు అవుతారు. మిగతా చూస్తే పృథ్వీ, ఇక పృథ్వీ వచ్చి నేను బ్రదర్ నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా, నేను nikhilకి సపోర్ట్ చేస్తున్నా అని చెప్పడానికి ముందు తను చెప్పేది అంటే వైల్డ్ కార్డ్స్ సునామీలా వస్తున్నారని మాకు bigg boss ఫోర్త్ వీక్ టైంలో, ఫోర్త్ వీక్ ఫిఫ్త్ వీక్ టైంలో మాకు చెప్పడం జరిగింది. ఈ సునా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపాలి, సునామీ అంటే చాలా పెద్ద వర్డ్ కదా, అది ఆపాలి అనే విధంగా అయితే మేము ప్లాన్ చేసుకున్నాము. కానీ ఆ ప్లాన్ చేసుకుంది అప్పుడు ప్లాన్ చేసుకున్నాం, ఇప్పుడు ప్లాన్ చేసుకోలేదు, ఇప్పుడు మేము అలా ఉండలేదు అన్నాడు. చాలా పర్ఫెక్ట్గా చెప్పిండు. ఓకే, అప్పుడు ప్లాన్ చేసుకున్నాం, అప్పుడు ఉన్నాం తప్పితే ఇప్పుడు ప్లాన్ అయితే ఏమీ లేదు అన్నాడు. చాలా చక్కగా మాట్లాడిండు పృథ్వీ కూడా. ఓకే, మెచ్యూరిటీ మంచిగా పెరిగింది. విష్ణుప్రియ బాగానే తనకి నేర్పుతుంది, ఎలా మాట్లాడాలి ఎలా మాట్లాడకూడదు అని నేర్పుతుందేమో, పర్వాలేదులే బాగానే మాట్లాడని అయితే అనుకున్నాం. కానీ అక్కడితో ఆగకుండా ఇంకా అడుగులు ముందుకేస్తూ ఇక రకరకాలుగా మాట్లాడుతూ ముందుకొచ్చాడు. అది ఏంటి అని కనుక మనం చూస్తే ఇది ఇక్కడికి కట్ చేసి మనం ఫస్ట్ ఇది నాది ఎవరు సెలెక్ట్ అయ్యారు ఫిఫ్త్ కంటెస్టెంట్షిప్గా అది చూసిన తర్వాత నెక్స్ట్ ఆ గొడవ గురించి చూద్దాం. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ nikhil వస్తాడు, nikhil nikhil Nabeel వస్తాడు. నబీల్ కూడా nikhilకి నేను సపోర్ట్ చేస్తానైతే చేస్తాడు. తర్వాతకి విష్ణుప్రియ వస్తుంది. విష్ణుప్రియ కూడా విష్ణుప్రియ ఏమని చెప్తుంది అంటే, విష్ణుప్రియ ఎప్పుడు ముక్కిడ ఉందంటే ఇగో ఈడ ముక్కు ఉందని చెప్పదు, ఇగో ఇటు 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 తిప్పుకొచ్చి ఇగో ఈడ ఉంది ముక్కు అని చూపిస్తుంది. ఆ టైప్లో విష్ణుప్రియ సమాధానాలు ఉంటాయి. ఆ రకంగా ఈరోజు మాట్లాడిన మాటలు ఎందుకు ఇట్లా డబల్గా మాట్లాడుతుంది అని అయితే కొంత అనిపించింది. కారణం ఏంటంటే rohiniకి నేను సపోర్ట్ చేయాలనుకున్నా, ఇంకా అది చెప్పాల్సిన అవసరం లేదు ఆడ, నేను rohiniకి సపోర్ట్ చేయాలనుకున్నా కానీ rohini నా మనసు గాయపరిచింది, అందుకే నేను rohiniకి సపోర్ట్ చేయట్లేదు అని చెప్పి నేను nikhilకి సపోర్ట్ చేయాలి అని సపోర్ట్ చేస్తుంది. విష్ణుప్రియ ఎంత జెన్యున్గా ఉంటుందో అంటే అంత జెన్యున్గా ఉంటుంది. కానీ తన సొంత తెలివిని ఉపయోగించడం అనేది బిగ్ బాస్కి వచ్చిన తర్వాత ఒక ఫోర్త్ వీక్ నుంచి అయితే తన సొంత తెలివిని పక్కన పెట్టేసి పృథ్వీ ఎటువైపు పోతే అటువైపే గుడ్డిగా వెళ్ళిపోతుందేమో అని అయితే నాకు అనిపించింది. మరి మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక దాని తర్వాతకి ఇంకా ఫైనల్గా ఎవరు rohini నీ మధ్యలో ఇక rohini కల్పించుకుంటుంది. అలా అన్నందుకు కల్పించుకొని నీ గేమ్ విష్ణు నేను నీ ముఖం మీదనే చెప్పా, ఏం చెప్పానంటే నీ గేమ్ నువ్వు గట్టిగా ఆడావు, పృథ్వీ గేమ్ కూడా నువ్వు గట్టిగా ఆడావు. అంటే ఇక్కడ ఆ టీషర్ట్ విషయంలో వీళ్ళు కొంతమందిని ప్రొటెక్ట్ చేయొచ్చు, కొంతమందిది చించ టీషర్ట్లు కూడా చించొచ్చు. ఆ విధంగా విష్ణుప్రియ విష్ణుప్రియ గేమ్ని ప్రొటెక్ట్ చేసుకుంది, బాగా ఆడింది చాలా స్ట్రాంగ్గా. అదేవిధంగా పృథ్వీ గేమ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఆడింది, చాలా స్ట్రాంగ్గా ప్రొటెక్ట్ చేసిందంటే యష్మిని గుంజి అవతలేస్తుంది విష్ణుప్రియ ఈ ఈ పృథ్వీ టీషర్ట్ విషయం సంబంధించేసరికల్లా అలా జరుగుతుంది. తర్వాత Avinash కూడా నేను సపోర్ట్ చేస్తా అంటది, కానీ Avinash టీషర్ట్ సంబంధించిన విషయంలో అంతగా అంతగా తను ఇన్వాల్వ్ అయ్యి చేయదు, అంతగా ఎఫర్ట్స్ పెట్టదు, అంతగా ఇన్వాల్వ్ అవ్వదు అనేది rohini యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో తను విష్ణుప్రియతో అంటది అనమాట. అక్కడ నువ్వు అలా ఎలా అంటావు, నేను ఆల్రెడీ Avinash టీషర్ట్ కొద్దిగా చినిగిపోయింది కాబట్టి నేను ఇక ఇక ఎంత ఎఫర్ట్స్ పెట్టినా వేస్ట్లే అనుకొని నేను బయటకు వచ్చానని విష్ణుప్రియ చెప్తుంది అనమాట. చెప్పి ఇక్కడ అప్పుడు నువ్వు అసలు అట్లా ఎట్లా నువ్వు నా మనసు గాయపరి నా మనసు గాయమైపోయింది కాబట్టి నేను నీకు సపోర్ట్ చేయట్లేదని ఇక్కడ చెప్తుంది rohini గురించి అనమాట. ఇది ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇక తర్వాతకి గౌతమ్ అండ్ పృథ్వీ విషయంలో అయితే వాళ్ళిద్దరిది ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఏం పృథ్వీ మాట్లాడుతూ పృథ్వీకి మాటలు తూరడం ఎంత అగ్రెసివ్గా, ఒక ఆకు రౌడీగా, బజారు రౌడీగా, ఎంత చిల్లర రౌడీగా బిహేవ్ చేస్తాడంటే అంత చిల్లరగా బిహేవ్ చేస్తాడు. అతను ఏంట్రా ఇలా పాడేయండు అనిపిస్తుంది నిజంగా అంత దరిద్రంగా. ఎందుకంటే ఇట్లాంటి పదాలు వాడాలంటే కూడా వద్దు అనిపిస్తుంది, కానీ కొన్ని అది మనం చూస్తాం కదా, చూసి చూసి ఉంటాం కదా, అది మొత్తం ఒకసారి బ్రెయిన్కి వచ్చేసరికల్లా అనిపిస్తుంది ఈడేంట్రా ఇంత దరిద్రంగా ఉన్నాడు, ఈడేందిరా అని అంటున్నావు అంటే ఆయన నేర్పిన లాంగ్వేజ్ అది. వీడు వాడు వీడు పీకేదేంది అవసరం, ఇట్లా పీకేసి ఇట్లా పీకేసేస్తాడు అనమాట, ఇట్లా పీక్కోలేవు అన్నట్టుగా ఇలా పడేస్తాడు. ఇట్లా ఈ రేంజ్లో పృథ్వీ వెళ్ళడం అనేది మనం చూస్తుంటాం. మేము రివ్యూ చెప్పాలి కాబట్టి ఒకటికి రెండు మూడు సార్లు చెక్ చేసుకొని ఫ్రంట్ టు బ్యాక్ ఒకసారి వర్డ్స్ మొత్తం మళ్ళీ ఏంటి అసలు ఏం జరిగిందని కూడా చెక్ చేసి అన్నిసార్లు చూస్తాం కాబట్టి మాకు అనిపిస్తుంది ఏంట్రా బాబు ఈ దరిద్రం అనిపిస్తుంది. వాస్తవంగా అదే చేసిండు.
ఆడికేంది స్కోప్ ఇచ్చేది? Nikhil నిఖిల్ని మెచ్చుకోవాలి. Nikhil అరే వద్దులేరా ఎందుకు అన్నట్టుగా, మనం ఆల్రెడీ గ్రూప్ గేమ్ ఆడాము, అందరికీ తెలుసు. మొన్న వచ్చిపోయిన మన పేరెంట్స్, నిన్ను కన్న నీ తల్లిదండ్రులు వాళ్ళు కూడా వచ్చి నీకు సంబంధించిన వాళ్ళు వచ్చి కూడా గ్రూప్ గేమ్ వద్దురా అని చిలకకు చెప్పినట్టు చెప్పిపోయారు. వీడికి వచ్చి నేను గ్రూప్ గేమ్ ఆడాడా గ్రూప్ గేమ్ ఆడాడా అంటే నీ వద్దులే, మీ అమ్మ వచ్చింది, మిగతా వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, అందరు వచ్చి చెప్పిపోయారు గ్రూప్ గేమ్ ఆడకండిరా ఇండివిజువల్గా ఆడండి అని చెప్పిపోయారు. నిన్న ఎందుకు అంటివి నువ్వు కూడా అంటివి, ఇంకా మేము ఇండివిజువల్గా ఆడతాం అంటివి. ఎందుకన్నావు నువ్వు? ఇప్పుడు ఇండివిజువల్గా ఆడతానంటే అంతకుముందు నువ్వు ఇండివిజువల్గా ఆడినట్టే కదా. నువ్వు అంతకుముందు గ్రూప్గా ఆడినట్టు నీకు నువ్వే ఒప్పుకున్నావు కదా, నువ్వు ఒప్పుకున్నావు, యష్మి ఒప్పుకుంది, మేము ఇండివిజువల్ ఆడతాం ఇండివిజువల్ ఆడతాం అని ఒకటికి పదిసార్లు చెప్పారు మీరు. ఈ వచ్చేసరికి నేను ఆడాడినా ఏడాడినా అని ఒకటే అవతల వ్యక్తిని డిస్రెస్పెక్ట్ చేయాలి, మీది మీదికి పోవాలి, ఒక ఆఖరి రౌడీలాగా ఒక చిల్లర రౌడీలాగా మీదికి పోయే విధంగా అయితే అట్లా ఉంటుంది అనమాట. అలా చేశాడు. నిన్నటి వరకు చాలా పర్వాలేదులే మంచి జెన్యున్గా ఉంటుడు, చాలా వరకు కంట్రోల్ చేస్తున్నాడు, బాగా ముందుకు వస్తున్నాడు అనుకునేసరికల్లా నిన్న జరిగిన సంఘటన చూసిన తర్వాత ఫీజులు ఫిలమెంట్లు అయిపోయాయి. ఓహా కుక్క తోక వంకర అంటారు కదా, అదే రకంగా ఈ మనిషిలో ఇక మార్పు రాదులే అని అయితే అనిపించింది అనమాట. ఆ రకంగా నువ్వేంట్రా నువ్వేంతరా అంటే నువ్వేంతరా, నువ్వేంట్రా అంటే నువ్వేంతరా, నువ్వు పీకేది నువ్వు పీకేది ఇలా అనేసి రకరకాలుగా అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. చాలా దరిద్రంగా ఉంటుంది అసలు. ఆ నామినేషన్ పాయింట్ ఆయన చెప్పుకుంటూ ఆయన ఒపీనియన్, మీ మీ అమ్మ నాన్న వాళ్ళు ఎవరు వచ్చారో వాళ్ళు వచ్చి చెప్పిపోయారు, గ్రూప్ వద్దురా ఇండివిజువల్గా ఆడండి రా అని క్లియర్గా చెప్పిపోయారు. నిన్న వచ్చి వాళ్ళు మిమ్మల్ని నామినేషన్ వేస్తూ కూడా చెప్పిన పదాలు కూడా ఆల్మోస్ట్ అయ్యాయి. ఇవాళ నేను యాడ ఆడినా నేను ఆడినా ఆడినా మీది మీదికి పోతే ఏమొస్తుంది నీకు? ఇంకా సిగ్గుపోతుంది తప్పితే ఏమైనా ఉంటుందా? జనాలు చూసి ఊస్తారు, క్యాండిడేట్స్ ఊస్తారు బయటకు వస్తే రాగానే. ఆ టైప్లో నువ్వు నీకు నువ్వే మళ్ళీ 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 చేసుకొని అలా చేసుకుంటున్నావు. అది తప్పురా నాయన, వద్దు, ఇక మారు ఇప్పటికైనా. ఇక నువ్వు మారవులే. కానీ ఈ వారం ఓటింగ్ సరళిని కనుక చూసినట్లయితే అట్టడుగు స్థాయిలో నువ్వు కొట్టుమిట్టాడుతున్నావు. ఈ కొట్టుమిట్టాడుతూనే ఆ మళ్ళీ ఆ నా నా ప్రియారిటీ విష్ణు, నా ప్రియారిటీ విష్ణు, నువ్వు మంచినీళ్ళు తాగుతావా, ఫ్రూట్స్ కట్ చేయనా, టీ తాగుతావా, కాఫీ తాగుతావా అని ఆ ముడ్డు చుట్టూ తిరుగుతున్నావు ఆ తోక పట్టుకొని. ఎందుకు తిరుగుతున్నావు? ఇన్ని రోజులు వద్దు అసలు నాకు నేనే ప్రియారిటీ, ఎవ్వరు నాకు ఎవరు లేరు అని అంటే ఇలా ఆమె చుట్టూ తిరుగుతున్నావు. ఎందుకు తిరుగుతున్నావు? ఎందుకు ఓట్లు ఆమె ఏమైనా రాలుతాయి అని చూస్తున్నావా? జనాలు అంత ఈజీగా ఉన్నారా? నువ్వు ఎటువైపు తిరిగితే అగ్రెసివ్గా మీదికి వెళ్ళిపోతే అబ్బా వీడు హీరోరా అనుకో మీకు నీకేసి గుద్దుతారు అనుకున్నావు ఓట్లు. వాళ్ళు చాలా తెలివి కల్లోళ్ళు. ఈ వారం నీకు కర్రు కాల్చి వాత పెట్టడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఎలిమినేట్ అయ్యి సర్దుకొని పోవడానికి రెడీగా ఉండు అని నేను అనట్లేదు, ఆడియన్స్ నాకు కామెంట్స్ పెడుతున్నారు, దాని ప్రకారం చెప్తున్నా, వాళ్ళు చెప్తున్నారు అనమాట. దా ఆ కామెంట్స్నే నేను రూపంలో చెప్తూ నా ఒపీనియన్ కూడా కొంత కలిపి చెప్తున్నా. ఇది జరుగుతుంది, మీ ఒపీనియన్ కూడా మీరు కామెంట్ చేయొచ్చు. ఇక తర్వాత చూస్తే ఇది అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత ఈ Prerana Prerana నోరో అది మోరో అర్థం కానంత విషయంలో ఉంటుంది. ఒక్కొక్కసారి Prerana అయ్యో Prerana పాపం చాలా మంచిదిరా అని అప్పుడప్పుడే అనిపిస్తుంది, అప్పుడప్పుడే చిరాకు అనిపిస్తుంది, ఏదైనా ఇది నోరా మోర్రా అనిపిస్తుంది. అంత దారుణంగా కొన్ని కొన్నిసార్లు మాట్లాడుతుంది, అట్లా ఉంటుంది. ఇదే విషయాన్ని తర్వాతకి Avinash, rohini, తేజ వీళ్ళు ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటారు. అదేందిరా నిజంగా Avinash అనే మాటలు ఆలోచించాలి అనే విధంగా ఉంటాయి. అంత Avinash ఎక్కువ ఇట్లా మాట్లాడు, కానీ వాళ్ళు మాట్లాడాడు అనిపించింది. ఏమంటాడంటే ఫౌల్ ఫౌల్ గేమ్ ఆడతారు, ఫౌల్గా మాట్లాడతారు, నోటికి వచ్చినట్టు మాట్లాడతారు, మర్యాద లేకుండా మాట్లాడతారు. మొత్తం ఒక మనిషి ఏదైనా చెప్తున్నాడంటే దాన్ని తిరిగేసి డిస్పెక్ట్ డిస్రెస్పెక్ట్ ఇస్తూ అసలు అతను ఇంక మళ్ళీ మాట్లాడడానికి వీలు లేకుండా మీది మీదికి పోయి ఒక ఆకు రౌడీలాగా అట్లా ఒక గుండా మాదిరిగా అలా మీది మీదికి వెళ్ళి పోయి మాట్లాడడం, ఏ దేని అసలు మనం ఈ bigg boss హౌస్కి ఎందుకు వస్తున్నావురా అనిపిస్తుంది ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకు. ఎంత మంచిగా ఉండి మంచిగా ఉండి మర్యాదగా మాట్లాడి మర్యాదగా మనం ఏం చేయగలం, ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ చేస్తామా, ఇంకా టాస్కులు ఆడతామా, మన వల్ల ఏదైతే అది నేను ఎంటర్టైన్ చేయగలుగుతా, ఎంటర్టైన్ చేస్తా, మంచిగా మాట్లాడతా, మనతో ఉన్న వ్యక్తులతోటి మంచిగా మాట్లాడతా, మా మంచి కనెక్షన్ మంచి సత్సంబంధాలతో ముందుకు వెళ్తా. అంతేగాని వీడికొచ్చి నోటికి వచ్చినట్టు మాట్లాడి అడ్డమైన ఉండవాళ్ళని మంచిగా మాట్లాడి మర్యాదగా ఉండి వాళ్ళు చేయగలిగే ఆ టాస్కులు కావచ్చు, ఎంటర్టైన్ కావచ్చు, వాళ్ళు చేసిన వాళ్ళనేమో ఈ జనాలు కూడా అలానే ఉన్నారు, ఎలిమినేట్ చేసి పడేస్తారు. అడ్డగోలుగా మాట్లాడి మర్యాద లేకుండా ఉండి చిల్లరగా వేషాలు వేస్తూ చిల్లర తిరుగులు తిరిగే వాళ్ళకి ఈ ఆడియన్స్ కూడా ఎలా ఓట్లేసి ఈ bigg boss హౌస్లో ఉంచుతున్నారా? పది పదకొండు వారాల నుంచి నామినేషన్లోకి వెళ్తూ సేవ్ అయ్యి వస్తున్నారంటే ఇలాంటి వాళ్ళని అసలు ఎలా, అసలు ఏం చూసి వీళ్ళకి ఓట్లేసి ఆడియన్స్ కూడా వీళ్ళని ఆదరిస్తున్నారు అనిపిస్తుంది అసలు ఒక్కొక్కసారి. అసలు ఈ ప్రాసెస్ ఏంది? బయట నిజంగానే ఆడియన్స్ వీళ్ళకి ఓట్లేసి గెలిపిస్తున్నారా? ఇంత చిల్లరగా ఉంటూ చిల్లరగా మర్యాద లేకుండా మాట్లాడుతూ ఉన్నటువంటి వ్యక్తులకి ఆడియన్స్ ఓట్లేసి ఇక్కడ ఉంచుతున్నారా, లేకపోతే ఈ ప్రాసెస్లో ఏమైనా ఉంటుందా అనే విధంగా అయితే Avinash తన బాధను వెలిపుచ్చుకుంటాడు. అది తను మాట్లాడిన విధానం చూస్తే అరే నిజమే కదా, నీట్గా పద్ధతిగా ఉండి పద్ధతిగా మాట్లాడుతూ వాళ్ళకి ఇచ్చిన టాస్కులను ఆడుతూ ఎంటర్టైన్మెంట్ అంటే ఎంటర్టైన్మెంట్ చేస్తూ వండుకోవాలంటే వండుకుంటూ హౌస్ పనుల్లో ఇన్వాల్వ్ అయ్యి హౌస్ పనులు చేసుకోవాలంటే ఒక పద్ధతిగా ఎవరికి ఇచ్చిన వారికి క్లియర్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ మిగిలిన టైంలో మామూలుగా అందరితోటి మాట్లాడుతూ కలుస్తూ పోయేవాళ్ళు. ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళని జనాలు ఆదరించట్లేదా అనే ఒక క్వశ్చన్ మార్క్ అయితే అనిపించింది. మరి ఇలాంటి వాళ్ళని ఆదరించకుండా ఆకు రౌడీలాగా చిల్లర వేషాలు వేస్తూ చిల్లరి పనులు చేస్తూ ఉండే వాళ్ళని ఇన్నిసార్లు నామినేషన్లోకి వచ్చినా కూడా ఎందుకు ఈ జనాలు ఆదరిస్తున్నారు అనే క్వశ్చన్ అయితే ఇవాళ Avinash రైజ్ చేయడం జరిగింది. మరే ఈ విషయంలో Avinash ఈ విధంగా మాట్లాడడం అనేది మీకు కరెక్ట్ అనిపిస్తుందా? ఒకవేళ Avinash కరెక్ట్ అనిపిస్తే మరే ఇలాంటి వాళ్ళని ఎవరు సేవ్ చేస్తున్నారు? మర్యాద లేకుండా మాట్లాడుతూ అగ్రెసివ్గా మీది మీదికి వెళ్తూ ఒక చిల్లరగా పనిచేసే వాళ్ళకి ఎవరు ఓట్లు వేస్తున్నారు అనేదే మరే మీకేమనిపించింది అసలు Avinash మాట్లాడిన దాంట్లో ఎంత నిజం ఉంది, ఎంత కరెక్ట్గా మాట్లాడాడు, ఎంత కరెక్ట్గా మాట్లాడలేదు అనేది మీకు ఏమనిపిస్తే అది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక తర్వాతకి ఇదే మాట్లాడుతుంటే Avinash వాళ్ళతో మాట్లాడుతుంటే అప్పుడే nikhil కూడా వస్తాడు. కానీ nikhil ఏం మాట్లాడు, సైలెంట్గా అక్కడే కూర్చొని పోతాడు. దీని తర్వాత చూస్తే ఇక టాస్క్ వీళ్ళకి కిచెన్ టైమర్ అయితే అయిపోతుంది. కిచెన్ టైం కోసం bigg boss ఒక టాస్క్ ఇస్తాడు. అది ఎవరికి ఇచ్చారా అంటే విష్ణుప్రియకి ఇస్తాడు. విష్ణుప్రియకి ఇవ్వడానికి కూడా విష్ణుప్రియని ఎందుకు ఎంటర్టైన్ చేయమన్నాడు అనడానికి కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. విష్ణుప్రియకే ఇవాళ కిచెన్ టైం అయిపోయిన తర్వాత విష్ణుప్రియ నువ్వు ఇక్కడ ఆడియన్స్ అంటే నన్ను నువ్వు ఎంటర్టైన్ చేసి నవ్వించగలిగితే మీకు కిచెన్ టైం ఇస్తానైతే పంపిస్తారన్నమాట. నువ్వు డ్యాన్సులు చేయొద్దు, పాటలు పాడొద్దు, ఎంటర్టైన్ చేయాలి అనే విధంగా అయితే విష్ణుప్రియకి ఇస్తాడు. ఎందుకు ఇచ్చాడు bigg boss ఇదాన్ని చూస్తే మీరు అర్థం చేసుకోవాల్సింది, విష్ణుప్రియ అండ్ పృథ్వీ ఇట్లాంటి వాళ్ళు కూడా మాట్లాడతారు. ఒకసారి ఏమంటారు అంటే, ఏ ఏంద్రా వీళ్ళు ఏం కామెడీ ఏం ఎప్పుడు చూసినా వీళ్ళే కామెడీ చేస్తారా, ఇక వీళ్ళే తోపులా కామెడీ చేయడంలో, వీళ్ళు చేయబడికే ఇక ఊరికే కిచెన్ టైం వస్తుందా మాకు అనే విధంగా మాట్లాడిరు వీళ్ళు. మాట్లాడడం వల్ల మరి bigg boss వాళ్ళు కూడా అబ్జర్వ్ చేస్తారు మొత్తం. సరేలే కామెడీ అంటే అంత ఈజీగా ఉంటుంది, అంత ఈజీగా ఎంటర్టైన్ చేయమనుకుంటున్నారేమో, సరే మేబీ వీళ్ళు కూడా చేస్తారేమోలే, అందులోనూ విష్ణుప్రియ ఇంకా బాగా చేస్తుందేమో, ఎక్కువగా మాట్లాడుతుంది కదా అనే ఉద్దేశంతో ఇవాళ విష్ణుప్రియకైతే ఎంటర్టైన్ చేయని అయితే పంపించడం జరిగింది. కానీ నా వల్ల కాదు bigg boss, నీ కాలు మొక్కుతా, నీకు దండం పెడతా, నన్ను వదిలేయి, నేను చేయలేనని పోయి కెమెరాల చుట్టూ మొత్తం తిరిగి చెప్పుకుంటూ వచ్చింది. యువతలు చూస్తే పృథ్వీ చెయ్యి ఏం కాదు చెయ్యి అది ఇది అంటుండు. మిగతా వాళ్ళు ఫైనల్గా చూస్తే ఇక కొద్ది గొప్ప rohini, తేజ, గౌతమ్ ఇలాంటి వాళ్ళందరూ కూడా కొద్దిగా గొప్ప, తర్వాత పృథ్వీ వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఏదో ట్రై చేసి ఆమె చేస్తా ఇది ఇది అంటే సరే ఇలా చెయ్యి అలా చేయి అని చెప్పారు. కానీ అది మొత్తానికి ఏదో చేసి ఇక చేసింది. ఇక నవ్వాలో నవ్వకూడదు అర్థం కాని పరిస్థితి అనే విధంగా అయితే చేయడం జరిగింది. ఇదంతా జరిగిన తర్వాత ఇక bigg boss బజర్ ముగించుడు, ఇక జాలరా నాయన మీరు ఎంటర్టైన్ చేసినట్టుగా చేసి ఎంత టైం ఇచ్చాడో తెలుసా, five minutes five minutes kitchen time అయితే ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఇంతసేపు ఒక గంట సేపు పోరాటం చేస్తే విష్ణుప్రియ ఫైవ్ మినిట్స్ అంటే ఇక్కడ బిగ్ బాస్ని తప్పనడం కాదులే, కానీ ఎందుకు ఇచ్చాడు అంటే అరే ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి, మీరు ఎంటర్టైన్మెంట్ చేయడం మీ వల్ల కాదు. అబ్బా ఏంది వీళ్ళు నవ్వించేది, ఓ ఇంత మాత్రమేనా, ఇక వాళ్ళ మీద వీళ్ళ మీద జోకులు వేసి ఇక నవ్వుపియగానే వీళ్ళు పెద్ద ఎంటర్టైనర్సా అనే విధంగా వీళ్ళు మాట్లాడారు. సరే మరి మీరు నవ్వించండి రా భయ్ అనే విధంగా ఇలా అలా ఇచ్చాడు. వీళ్ళు మాట్లాడుకున్నారు మాట్లాడుకున్నారు కాబట్టి మాట్లాడుకున్నారు, నేను కూడా చూసా కాబట్టే bigg boss ఇచ్చాడేమో. చూస్తే వాళ్ళకి అర్థమైపోయింది ఎవరెవరు మాట్లాడారు ఏందనేది, వాళ్ళ కళ్ళు తేలేసారు. ఓహో bigg boss అంతా విన్నాడురా, మనకే వేసిండు, వాత పెట్టిండు కర్రు కాల్చి అనేది వాళ్ళకి అర్థమైంది. మొత్తానికి ఫైనల్గా ఆటుకొట్టి ఇటుకొట్టి మరీ ఇవ్వకుండా బాగోదులే అనుకునేమో కానీ ఒక ఐదు నిమిషాలు అయితే కిచెన్ టైం ఇవ్వడం జరిగింది. ఇది అయిపోయిన తర్వాత ఇక దాస్ ఏది మన ఫలక్నుమా దాస్ ఎవరు, విశ్వక్ సేన్ అయితే తను ఆటో తీసుకొని అయితే ఇక bigg boss హౌస్లోకి ఎంట్రీ ఇస్తాడు. ఇచ్చి తన మెకానిక్ రాకీ అనే సినిమా ప్రమోషన్ కోసం అయితే తను రావడం జరిగింది. వస్తూ వస్తూ వాళ్ళ అమ్మగారు దుర్గా గారు చేసినటువంటి food bagara rice and chick mug chick mug ఏమో ఒక పేరు చెప్పారు, చికెన్ పీసులు అండ్ మటన్ కీమా అవి రెండు కలిపి కర్రీ చేసి తీసుకొచ్చారంట. అదేవిధంగా వెజ్ వాళ్ళకి సాంబారు అండ్ ఇంకా కొన్ని రకాల ఐటమ్స్ అయితే తను తీసుకొని వచ్చి వాళ్ళ అమ్మగారి స్వయంగా వండి పెట్టారంట, తీసుకొచ్చారు, మంచిగా తిన్నారు. తర్వాతకి ఆ సినిమా ప్రమోషన్కి సంబంధించి తను అందరితో అయితే కలిసి మాట్లాడడం జరిగింది. ఆ విధంగా మంచిగా ఫన్గా జరిగింది అదంతా. విశ్వక్ గారి సినిమా కూడా మంచిగా సక్సెస్ అవ్వాలని నా తరపున కూడా నేను ఆశిస్తున్నా, కోరుకుంటున్నా. ఇక అదే ఇది అయిపోయిన తర్వాత ఇంకా చూస్తే ఫైనల్గా మేఘా చీఫ్ టాస్క్ జరగాలి. ఆ టాస్క్కు సంబంధించి ఇక ఏంటి అంటే మొత్తానికి ఒక ఏముంటుంది, మన ఫ్లడ్ లైట్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా, ఆ టైప్లో మొత్తానికి అయితే పోల్స్ ఇవ ఇలా ఇలా ఉండి ఇలా ఉండి ఇలా ఉండి కట్టడం జరుగుతుంది. మధ్యలో ఐదుగురు కంటెస్టెంట్లు కాబట్టి ఐదు తాళ్ళు వేలాడిస్తారు, కింద ఐదు స్టూల్స్ ఉంటాయి. ఇది టాస్క్ అనమాట. మెయిన్గా ఇక వాళ్ళు ఎవరైతే ఐదుగురు ఐదుగురు ఉన్నారో వాళ్ళు వచ్చి ఆ స్టూల్స్ మీద నిలబడి ఆ తాడును పట్టుకొని నిలబడాలి. నిలబడి వాళ్ళు ఇక ప్రతి రౌండ్ కూడా ప్రతి రౌండ్కి బజర్ మోగానే దీనికి ఈ టాస్క్కి పట్టు వదలకు విక్రమార్కుడు అంటే పట్టు వదల పట్టు వదలగా పట్టు వదలకు విక్రమార్కుడు అని తాడును పట్టుకొని వదలొద్దు విక్రమార్కుడు లాగా అంతే పట్టుకొని ఉండాలి అనే విధంగా అయితే ఆ టాస్క్ పేరు. దీనికి సంచాలకులుగా గౌతమ్ కృష్ణ ఉంటారు. ఇది ఐదుగురు ఉంటారు. బర్గ ఈ ఐదు స్టూల్స్లల్లా మూడు స్టూల్స్ ఏమో రెడ్ కలర్ ఉంటాయి, రెండు స్టూల్స్ ఏమో బ్లూ కలర్ ఉంటాయి. ప్రతి రౌండ్లో కూడా డైస్ వేసిన తర్వాత డైస్కి ఫోర్ సైడ్స్ ఏమో రెడ్ కలర్ ఉంటుంది, టూ సైడ్స్ బ్లూ కలర్ ఉంటుంది. వాళ్ళు డైస్ వేసినప్పుడు ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ని దీంట్లో ఎవరిదైనా ఒక స్టూల్ తను ఆ కలర్కి సంబంధించిన స్టూల్ని వెన్నుకొని దాన్ని లాగేస్తాడు. అది లాగినప్పుడు వాళ్ళ తాడును పట్టుకొని అలానే వేలాడాలి, కాలు కింద పెడితే మాత్రం అవుట్ అయిపోతారు. నువ్వు అలా వేలాడు, లేదంటే పక్క వాళ్ళ హెల్ప్ తీసుకునైనా వాళ్ళ స్టూల్ మీదైనా నిలబడి నువ్వు సేవ్ చేసుకోవచ్చు. ఇది టాస్క్ అనమాట. ఈ రకంగా స్టార్ట్ టాస్క్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ బజర్ మోగుతుంది, తను వేస్తాడు, బ్లూ వస్తుంది. బ్లూ రాగానే వచ్చి ఒక బ్లూ మీద పృథ్వీ ఉంటాడు, ఆ స్టూల్ లాగేస్తాడు. పృథ్వీ కాసేపు నిలబడి తర్వాత కింద పడబోయి ఫైనల్గా మొత్తానికి అయితే యష్మి స్టూల్ మీద అయితే దాని మీదకి వెళ్తారు. ఇద్దరు అదే స్టూల్ మీద ఉంటారు. తర్వాతకి సెకండ్ బర్గ సెకండ్ బజర్ మోగుతుంది. అది మోగినప్పుడు మళ్ళీ డైస్ వేస్తాడు, మళ్ళీ బ్లూ కలరే వస్తుంది. ఇంకో బ్లూ కలర్ స్టూల్ మీద rohini ఉంటుంది. rohini కూడా తీసుకునేటప్పుడు rohini వెళ్ళి తేజ యొక్క స్టూల్ మీద నిలబడుతుంది. అది తర్వాతకి మళ్ళీ బజర్ మోగుతుంది. మళ్ళీ బజర్ మోగినప్పుడు డైస్ వేస్తాడు. ఇక ఉన్నది మూడు స్టూల్స్ కూడా రెడ్ కలర్వే కాబట్టి తర్వాతకి ఇక విష్ణుప్రియ సింగిల్గా ఉంటుంది స్టూల్ మీద కాబట్టి విష్ణుప్రియ లాగేస్తాడు. విష్ణుప్రియ కూడా తాడు పట్టుకొని కొంత ప్రయత్నిస్తుంది ఆగాలి అని, కానీ ఇక తాడుతో పట్టుకొని ఉండడం అంటే అంత మాటలు కాదు కదా. ఫైనల్గా అయితే ఫస్ట్ అవుట్ అయిపోయేది దీంట్లో నుంచి విష్ణుప్రియ కాబట్టి విష్ణుప్రియ అవుట్ అయిపోతుంది, ఆమెకి టెన్ పాయింట్స్ వస్తాయి. తర్వాతకి మళ్ళీ బజర్ మోగుతుంది. తర్వాతకి పృథ్వీ అండ్ యష్మి ఉన్నటువంటి స్టూల్ని లాగేస్తాడు. లాగేసినప్పుడు కొంత వాళ్ళు ప్రయత్నిస్తారు కింద కాలు పెట్టుకుని ఉండడం కోసం, కానీ ఫైనల్గా యష్మి గట్టిగా ప్రయత్నిస్తుంది. తన చేతులు మంటలు పుట్టి ఇక తను ఓర్చుకోలేక తను కాలు అయితే కింద పెడుతుంది. తను పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా ఇక పృథ్వీ కూడా కింద పెట్టేస్తాడు. సెకండ్ గేమ్ నుంచి అవుట్ అయింది యష్మి కాబట్టి తనకి ట్వంటీ పాయింట్స్, తర్వాతకి పృథ్వీ అవుట్ అయింది కాబట్టి తనకి థర్టీ పాయింట్స్ వస్తాయి. ఫైనల్గా చూస్తే ఇక rohini అండ్ తేజ వాళ్ళిద్దరు ఉన్నారు. తర్వాతకి వీళ్ళిద్దరు కూడా ఇక దిగి నెక్స్ట్ బజర్ మోగుతుంది. ఆ స్టూల్ అయినప్పుడు వాళ్ళిద్దరు కూడా దిగేస్తారు. ఫస్ట్ rohini దిగుతుంది కాబట్టి ఫార్టీ పాయింట్స్ ఆమెకు ఉంటాయి. చివరిగా దిగింది తేజ కాబట్టి తేజకి ఫిఫ్టీ పాయింట్స్ వస్తాయి. ఈ విధంగా ఈ టాస్క్ అయితే ఇక్కడికి కంప్లీట్ అయిపోతుంది. ఈ రోజుగా అయితే ఇక్కడ వరకే మనకి ఇవ్వడం జరిగింది ఈ ఎపిసోడ్లో. ఈ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత రేపు మనకి లైవ్లో కావచ్చు, ఎపిసోడ్లో కావచ్చు, ఇక మిగతా అంటే ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అయిపోయింది. సెకండ్ లెవెల్లో ఎవరు గెలుస్తారు, ఎవరికి ఎక్కువ పాయింట్స్ వస్తాయి, దాన్ని బట్టి మొత్తానికి ఫైనల్గా మెగా చీఫ్ అయింది tasty Teja new mega chief, చివరి మెగా చీఫ్ చివరి మెగా చీఫ్ అయిండు చివరి మెగా చీఫ్ అయ్యారు ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి సంబంధించి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్. మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. మీ కామెంట్ని నిర్భయంగా మీ ఒపీనియన్ని మీరు కామెంట్ చేయండి, కానీ వల్గర్గా ఎవరు ఎవరిని కూడా వల్గర్గా అయితే మాట్లాడబాకండి. Thank you friends, thank you.